నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించిన ప్రేమాలయ వృద్ధాశ్రమం యాజమాన్యం. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం బండపల్లి ప్రేమాలయ వృద్ధాశ్రమంలో సోమవారం రోజున శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్రీకృష్ణ జన్మాష్టమి యొక్క విశిష్టత గురించి శ్రీకృష్ణ మందిరం అర్చకులు మాట్లాడుతూ, హిందువులలో అత్యంత ప్రసిద్ధి చెందిన పండుగలలో ఒకటి శ్రీకృష్ణాష్టమి అని, విష్ణువు ఎనిమిదవ అవతారమైన శ్రీకృష్ణుని జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ పండుగను జరుపుకుంటారని, భారతదేశమంతటా ఉత్సాహంతో అత్యంత భక్తి శ్రద్ధలతో వేడుకలు నిర్వహిస్తారని, ఈ పర్వదినాన్ని గోకులాష్టమి, శ్రీకృష్ణాష్టమి, శ్రీకృష్ణ జయంతి వంటి విభిన్న పేర్లతో పిలుస్తారని, తల్లులకు బాలకృష్ణుడిగా, చిన్నవారికి చిలిపికృష్ణుడుగా, స్త్రీలకు గోపికా వల్లభుడుగా, పెద్దలకు గీతాకారుడిగా ప్రతి ఒక్కరి మదిలో ఏదో ఒక రూపాన కొలువై ఉంటాడని, అందుకే శ్రీకృష్ణుడి జన్మదినం అంటే ఇంట్లో మనిషికి పుట్టినరోజు అనే అంత గర్వంగా నిర్వహించుకుంటారని తెలియజేశారు. ఈ వేడుకలలో ముఖ్య అతిథిగా రాయచోటి మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి పాల్గొని శ్రీకృష్ణ మందిరంలో ప్రత్యేక పూజలు, వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం ఆలయ పూజారులు తీర్థప్రసాదాలు అందించి ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో మాజీ రైస్కో చైర్మన్ కృష్ణారెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కర్ణపు విశ్వనాథ్ రెడ్డి, గంగిరెడ్డి, రవిరెడ్డి, మాజీ ఎంపీటీసీ రమణ యాదవ్, లక్ష్మణ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. ఆవి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నిత్యానందనామధేయస్య సహ కుటుంబస్య కృష్ణస్వామి సంపూర్ణ కరుణాకటాక్ష ప్రసాద సిద్ధ్యర్థం. రమ్మ, రండి తల్లి. కృష్ణ వాసుదేవ గోవింద.
మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి వెనక్కి పోయి నిలబడండి. ఓసారి కొట్టిన వాళ్ళు వెనక్కి పోయి నిలబడండి.
రే, రే, కొంచెం కొంచెం కొట్టండి రే. ఏ బాబు, నీళ్ళు కొంచెం కొంచెం తీసుకోండి.
తక్కువగా తీసుకోండి, ఎక్కువ కొట్టకండి కళ్ళకు.
కొంచెం కొంచెం తీసుకో, కొంచెం కొంచెం తీసుకో.
తక్కువ తీసుకో చిన్న.
ఓకే, రండి. తొందరగా.
చాలు, అందరం తీసుకో.
No time waste.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆరోగ్య సాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా రామాపురం మండలం బండపల్లి గ్రామంలో ప్రేమాలయం అనే వృద్ధాశ్రమంలో శ్రీకృష్ణ మందిరంలో ఈరోజు శ్రీకృష్ణాష్టమి సందర్భంగా ఇక్కడ జరిగినటువంటి పూజా కార్యక్రమాల గురించి, అలాగే శ్రీకృష్ణాష్టమి యొక్క విశిష్టత గురించి మరి అర్చకుల వారిని అడిగి తెలుసుకుందాం. ఓకే, నమస్తే స్వామి. మరి శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఇక్కడ జరిగినటువంటి పూజా కార్యక్రమాలు ఏంటి, మరి శ్రీకృష్ణుని యొక్క మహిమ లీలలు ఎటువంటివి అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి స్వామి.
SR7 TV వాళ్లకు నమస్కారము. ఈరోజు ఇక్కడ ప్రేమాలయం బండపల్లి వృద్ధుల ఆశ్రమంలో వెలిసినటువంటి శ్రీకృష్ణ స్వామి మందిరంలో ఉదయము శ్రీకృష్ణాష్టమి పర్వదినం సందర్భంగా ఉదయము
కొంచెం దగ్గరికి రా.
6 గంటల నుంచి స్వామివారికి పంచామృతాభిషేకము, తదుపరి స్వామివారికి పూజా కార్యక్రమము, తదుపరి స్వామివారి ఇక్కడే గోశాలలో గోపూజ, తదుపరి తులసి పూజా కార్యక్రమాలు జరిగినవి. కావున భక్తాదులు ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఆ స్వామివారి కృపకు ప్రాప్తులు కావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ప్రేమాలయంలో వెలిసినటువంటి శ్రీకృష్ణ స్వామి ఆలయంలో ఇక్కడ వృద్ధులు వృద్ధాశ్రమం సందర్భంగా స్వామివారికి ఇక్కడ ఆలయాన్ని నిర్మించడం జరిగినది. ప్రతి ఒక్క కృష్ణాష్టమికి ఇక్కడ శ్రీకృష్ణ పర్వదినం సందర్భంగా స్వామివారికి కళ్యాణ మహోత్సవము, అదేవిధంగా గోపూజ, అదేవిధంగా తులసీమాత పూజ, తరువాత మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమము వైభవంగా జరుగుతున్నది. కావున భక్తాదులకు ప్రతి ఒక్కరికి కూడా, SR7 TV వాళ్ళకు కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం కలగాలని ఆ కృష్ణస్వామిని, మహాలక్ష్మిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ వేడుకుంటున్నాము.
స్వామి, శ్రీకృష్ణుని యొక్క లీలలు ఏంటి కొంచెం? Okay, thank you.